చెప్తా. Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hayaangardens. మనం చెప్పాం కదా iffco products లో చేస్తున్నామని. ఇది నానో ఇన్నోవేషన్స్ లో కాదు, సపరేట్ మామూలుగా iffco direct గానే. సో ఈ ప్రోడక్ట్ అనేది మనం sagarika gold అని వస్తుంది అనమాట. ఇదేంటంటే ఇక్కడ మనం మామూలుగా ఈ చెన్నై దగ్గర మీరు ఈ సహకార సంఘాలు అనేది, లేడీస్ సహకార సంఘాలు అనేటివి కల్టివేట్ చేస్తారు. సో అక్కడ ఏంటంటే అలలు తక్కువ ఉంటాయి. ఎందుకు అక్కడే ఎక్కువ రామేశ్వరం దగ్గరే చేస్తారంటే అలలు తక్కువ ఉంటాయి, లోతు ఎక్కువ ఉంటుంది దగ్గర. సో అలలు తక్కువ, ఫ్లోటింగ్ తక్కువ ఈ కల్టివేషన్, సీవిడ్ కల్టివేషన్ కి, రెడ్ ఆల్గే సీవిడ్ కానీ ఈ సీవిడ్స్ కానీ కల్టివేషన్ కి ఈజీగా ఉంటుంది. సో ఇదేంటంటే మామూలుగా అప్రూవ్డ్ అనమాట. ఈ Bhavanagar technology of source from the Central Salt and Marine Chemical Research Institute నుంచి ఇది అప్రూవ్డ్ ప్రోడక్ట్. సో దీంట్లో మనకు మామూలుగా 60 రకాల సీవీడ్, ఒక సీవీడ్ లో వచ్చేసరికి 60 రకాల పోషకాలు ఉంటాయి. అమినో యాసిడ్స్, జిబ్రెలిన్స్, తర్వాత పొటాష్. దీంట్లో స్పెషల్ గా ఏంటంటే బయోవిటాకి దీన్ని కంపేర్ చేసుకుంటే ప్రైస్ లో హాఫ్ రేట్ ఉంటుంది. దాంతో పాటు ఇంకోటి చెప్పాలంటే కన్నా ఇది నీకు పొటాష్ కలిపి ఉంటుంది, అంటే పొటాష్ కంటెంట్ కూడా దీంట్లో ఉంటుంది. ఏ ప్రోడక్ట్ లో సీవీడ్ కంటెంట్ లోకి వచ్చినప్పుడు పొటాష్ ఉండదు. సో sagarika gold లో మాత్రం ఉంటుంది. దీంట్లో రెండు రకాలుగా అవైలబుల్. ఇది లిక్విడ్, ఇది మామూలుగా 2 ml dosage వాడచ్చు, డ్రిప్ ఇరిగేషన్ చేయొచ్చు, తర్వాత స్ప్రే కూడా చేయొచ్చు, ఇంకోటి డ్రించింగ్ కూడా చేయొచ్చు. ఇంకా sagarika gold granules వస్తాయి. అదేంటంటే భూమిలోకి పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది, మంచి ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవేంటంటే iffco site మామూలుగా డౌన్ అవడం వల్ల చాలా మంది ఫేస్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా నన్ను కాంటాక్ట్ అయినా కూడా నేను హెల్ప్ చేస్తాను. ఈ విషయంకి వచ్చేసరికి దీంట్లో మామూలుగా మనకు దాని యొక్క డీటెయిల్స్ కూడా, అంటే ఎంత యూసేజ్ వాడాలి, ఏ పంటకి ఎంత వాడాలి, ఏ స్టేజ్ లో వాడాలి అనేది పర్సనల్ గా ఇచ్చుంటారు. సో I'm not దాన్ని ఇన్ డీటెయిల్ గా నేనైతే వెళ్ళట్లేదు, నేను ప్రోడక్ట్ గురించి మాత్రమే రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇదేంటంటే మనకు 700 ఉంటుంది దీని మీద, 550 నుంచి 600 లోపు డీలర్ని బట్టి అమ్ముతుంటారు. సో ఇది sagarika gold అన్ని పంటలకి ఉపయోగపడుతుంది. Fruit legumes, fruit trees, flowering, rhizomes అన్ని, అంటే పండ్ల తోటలు, పూల చెట్లు, బఠానీ, బంగాళదుంపలు, మళ్ళీ వేర్లలో భూగర్భంలో ఏర్పడే దుంపలతో సహా అన్ని పంటలకు ఉపయోగపడుతుంది. సో తల్లు చాలా పెట్టాడు. డోసేజ్ అయితే కన్నా ఎకరాకి 250 ml నుంచి 500 ml స్ప్రేకి. సో దీన్ని డ్రించింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగా వాడుతుంది. దీన్ని సీడ్ మామూలుగా విత్తేటప్పుడు కూడా కలుపుకొని విత్తుకోవచ్చు. సో చాలా ఎర్లీ మార్నింగ్ స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అది కూడా మంచి పోయినాక. దీంట్లో అన్ని అట్లా అవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, దీంట్లోనే మెన్షన్ చేస్తున్నాను, నేను ఇన్ డీటెయిల్ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. కానీ ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. సో దీంట్లో మనకి total soluble solids seaweed 30% extra, red brown algae containing, అంటే మంచి సీడ్. దాంతో పాటు ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఇన్ Inorganic salts and other inherited nutrients, plant growth hormones like auxins, cytokines, GA, gibberellic associated with మామూలు డెరైవ్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, ప్రెజెంట్ స్టెబిలైజర్స్, ఇవన్నీ కూడా ఉంటాయి. A product vegetable origin 30% MA in total of 100%. 30% minimum seaweed, pure seaweed దీంట్లో ఉంటుంది. దానివల్లే మనకు 60 రకాల పోషకాలు దీన్ని మన చెట్టు ద్వారా అందుతాయి అనమాట. సో మంచి మనం వాడాల్సిన కంటెంట్. ఇంకోటి బయోవీటా అంటున్నారు కానీ బయోవీటా కంటే ఇంకా చాలా టాప్ ప్రోడక్ట్. సో ఈ వాలాగ్రో వాళ్ళు కానీ బయోవిటా కంటే కూడా ఈ సాగరిక చాలా ఈజీగా మామూలుగా తక్కువ రేట్లో రైతులకు అందుబాటులో ఉంటుంది. ఇంకోటి మంచి పనితనం ఉంటుంది. ఎట్లాంటి పంటలకు, బ్లైట్ ఉన్న తోటలకైనా, దానిమ్మలైనా, ఇంకా వేరే పంటలకైనా ఇబ్బంది లేకుండా వాడుకునే ప్రోడక్ట్ ఇది. సో మనము మంచిగా వాడాల్సిన ప్రోడక్ట్ కూడా. సో అది గుర్తుపెట్టుకొని రైతులు వాడుకోండి. ఇంకోటి తక్కువ రేట్లో దొరుకుతుంది. అదండి ఇది ఇఫ్కో బజార్, మామూలు ఇఫ్కో సహకార సంఘాల్లో కానీ, ఇఫ్కో వాళ్ళు ఆథరైజ్డ్ మామూలు షాప్స్ లో కానీ ఇది అవైలబుల్ లో ఉంటుంది. దాని గురించి ఈ సాగరిక అయితే నేను మంచి వాడాల్సిన ప్రోడక్ట్ ఇది. Okay guys, please subscribe my channel హాయన్ gardens. ఎంతసేపు వచ్చింది?